చామ్ ఎంతసేపటికి తన మనసులో మాట నాకు చెప్పటం లేదు చిట్టి అని ప్రేమ్ బాధపడుతూ ఉంటే, చూడు ప్రేమ్, చామంతి చెప్పే వరకు నువ్వు వెయిట్ చేయను అవసరం లేదు, సర్ప్రైజింగ్గా తన మెల్లో తాళి కట్టేసేయ్, గిఫ్ట్గా ఇచ్చేసేయ్ అని చిట్టి అనడంతో, అదేంటి చిట్టి తాళి కట్టేయమని చెప్తున్నావు, అది కూడా చెప్పా పెట్టకుండా ప్రాబ్లం అవుతుందేమోనని ప్రేమ్ అంటే, ఏం కాదు ప్రేమ్, అయినా కూడా చామంతి నిన్ను ఇష్టపడుతోంది, ఇప్పుడు అది చెప్పటానికే తను సంశయిస్తోంది, నువ్వు ఇంకేమీ ఆలోచించకు, నేరుగా తాళి కట్టేసేయ్ అని, ఇదే సరైన నిర్ణయం అని చిట్టి తేల్చి చెప్పేయటంతో, సరే అయితే రేపు అమ్మ నాన్న మ్యారేజ్ డే ఫంక్షన్తో పాటు నేను చామ్ మెల్లో తాళి కట్టబోతున్నాను, మా పెళ్ళి కూడా జరగబోతోంది, రెండు పెళ్ళిళ్ళనమాట అని ప్రేమ్ చెప్పటంతో, అవును ప్రేమ్ ఇంకేమీ ఆలోచించకు, రేపే చామ్తో నీ పెళ్ళి అని చిట్టి చెప్పి ఉంటాడు. తర్వాత రమాదేవి రిజిస్టర్ చేయబోయే ఫామ్ని చేతిలో చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటుంది. చూడు హర్ష, నువ్వు రేపు నా మెల్లో తాళి కట్టబోతున్నావు, తాళి కట్టిన తర్వాత నేను మన మ్యారేజ్ని రిజిస్టర్ చేయిస్తాను, తర్వాత ఆస్తి మొత్తం కూడా నా పేరు మీదికి వస్తుంది, అప్పుడు నేను మీ అందరికీ కూడా షాక్ ఇస్తాను, అప్పుడు నా మాట చచ్చినట్లు ప్రతి ఒక్కరూ విని తీరాల్సిందే అని అనుకుంటూ ఆ ఫామ్ని చూసుకుంటూ ఒక చీరలో పెట్టేస్తుంది. అక్కడ కాఫీ టేబుల్పై ఇంకా 3 చీరలు ఉంటాయి. అప్పుడే చామంతి కాఫీ పట్టుకొని అక్కడికి రావటంతో, చూడు రేపు మా పెళ్లి జరుగుతున్న సందర్భంగా నీకు కూడా ఒక చీర తీసుకువచ్చాను, ఇదిగో తీసుకొని వెళ్ళి కట్టుకో అని రమాదేవి ఇవ్వటంతో అలాగే అమ్మగారు అంటూ చామంతి ఒక చీరని పట్టుకు వెళ్తుంది. తరువాత తన గదిలోకి వెళ్ళి ఆ చీరని ఓపెన్ చేసి చూడగా అందులో పెళ్లి రిజిస్టర్ చేసే ఫామ్ ఉంటుంది. అదేంటి ఇది పెళ్లి రిజిస్టర్ చేసే ఫామ్ కదా, అయినా అమ్మగారు అయ్యగారి పెళ్ళి ఎప్పుడో అయిపోయింది, ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత రిజిస్టర్ ఎందుకు చేయాలనుకుంటుంది అంటే ఖచ్చితంగా అమ్మగారు ప్లాన్ ప్రకారమే ఈ పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నారనమాట. అంటే ఏం ప్లాన్ చేయబోతున్నారు, వెంటనే ఈ విషయం అయ్యగారికి చెప్పాలి అని ఆ ఫామ్ని చూసుకుంటూ చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. మరి పెళ్ళి రిజిస్టర్ చేస్తుంది అన్న విషయం తెలుసుకున్న హర్ష ఏం చేస్తాడు? చంద్రిక మెల్లో ఎప్పుడో తాళి కట్టిన హర్ష ఇప్పుడు రమాదేవి మెల్లో తాళి కట్టకుండా తప్పించుకుంటాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.